పహల్గాంలో ఇటీవల చేసిన అరాచకాలకి భారతీయులను 26 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా గతంలో కూడా భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో కానీ, వివిధ ప్రాంతాల్లో కానీ, గతంలో హైదరాబాద్లో కానీ, ఈరోజు పాకిస్తాను దేశంలో ఉగ్రవాదులని పెంచి పోషిస్తూ భారతదేశం మీద, భారతదేశాన్ని అస్థిరపరిచి భారతదేశంలోని భూభాగాన్ని ఆక్రమించుకోవాలనే కానీ, అదేవిధంగా దౌత్యపరంగా కానీ అనేకంగా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని ఈరోజు పాకిస్తాను ఉగ్రవాదులని తమ దేశంలో శిక్షణ ఇచ్చి పెంచి పోషించి భారతదేశం వెనక్కి ఉసిగొలుపుతున్నది. అందులో భాగంగానే ఇటీవల పహల్గాంలో 26 మంది భారతీయులను మనం పిట్టలు కాల్చినట్టు కాల్చి పడేసింది. హిందువులా ముస్లింలా అని తెలుసుకొని కాల్చి పడేసింది. కాకుండా ఈరోజు మన అందరం యువకులం, మనందరం చదువుకున్న వాళ్ళం. ఎందుకంటే ముందుగా మనం భారతదేశ పౌరులం. మనం దేశం మంచిగుంటేనే మనందరం మనం ఇలా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటాం. మనం గ్రామంలో నివసిస్తున్నా, మన రాష్ట్రంలో నివసిస్తున్నా, అంటే మనం భారతదేశం ఈరోజు బార్డర్లో సైనికులు వాళ్ళు పహారా కాస్తూ నిత్యం పాక్కు కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఎంతోమంది సైనికులను బలి తీసుకుంది. ఇటువంటి ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది. కావున ఈరోజు భారతదేశానికి జమ్మూ కాశ్మీర్ అనేది ఒక తల లాంటిది. తల లాంటి మన తల మీద కాల్చినప్పుడు మన సింధూరం ఏ విధంగానైతే చెదిరిపోతుందో, ఈరోజు భారతదేశంలో అరే అటువంటి సింధూరాన్ని ఈరోజు ఉగ్రవాదులు చెడగొట్టినారు. ఎందుకంటే ఇటీవల జరిగిన పహల్గామ్ దాడిలో ఒక ఎటువంటి మహిళలను కాల్చకుండా వాళ్ళ భర్తలను కాల్చిందంటే, ఎందుకంటే వాళ్ళ భర్తల చనిపోతే వాళ్ళ ఆడవాళ్ళ సింధూరం చెడపాలని చూసింది. అందులో భాగంగానే ఈరోజు భారత ప్రభుత్వం ఒక ఇటువంటి ఆపరేషన్కి ఒక సింధూరాన్ని, ఒక భారత మహిళలను మన హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళలను అందరిని గౌరవించే విధంగా ఇటువంటి సాంప్రదాయాలను మన భారతదేశం సనాతన దేశం కాబట్టి పూర్వం అన్ని విధాలుగా మన దేశం సంస్కృతికి, భాషలకి, వివిధ సమ్మేళనాలకి మన భారతదేశం గర్వకారణం కాబట్టి అందులో భాగంగానే ఇటువంటి ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం జరిగింది. అందుకు ఈరోజు మనందరం గర్వించదగ్గ విషయం. అందులో భాగంగానే ఈరోజు మన భారతదేశం సైనికులు, అదేవిధంగా ఇండియన్ ఆర్మీ త్రివిధ దళాలని కూర్చోబెట్టుకొని ఒక ప్లాన్ ప్రకారం ఉగ్రవాదులు ఎక్కడైతే పాకిస్తాన్లో శిక్షణ పొందుతున్నారో, ఎక్కడైతే సివిలియన్స్కి అక్కడ పాకిస్తాన్లో ఉన్న సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడైతే ఉగ్రవాద శిబిరాలు వాళ్ళు శిక్షణ పొందుతున్నారో వాళ్ళ స్థావరాలని మట్టు పెట్టడం కోసం మన ఇండియన్ ఆర్మీ చాకచక్యంగా రాత్రికి రాత్రికి ఒంటి గంట సమయంలో ఎవరు ఏం చేస్తున్నారని తెలియకుండా తెల్లారేసరికి ఒక మంచి మెసేజ్ భారతీయులకి అందించడం జరిగింది. ఎందుకంటే మన ఇటీవల పహల్గాంలో మరణించిన 26 మంది వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అందులో భాగంగానే నిన్న అటాక్ జరిగింది. భవిష్యత్తులో కూడా మరిన్ని దాడులు కూడా పాకిస్తాన్పై కవ్వింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా జరగబోవచ్చు. కాబట్టి మనం యువకులం, మన అందరం సంయమనం పాటించాలి. ఈ ఇప్పుడున్న సమయంలో మనం భారతదేశానికి, భారతదేశ పౌరులు కాబట్టి మన అందరం భారతదేశానికి మద్దతు ఇవ్వాలి. ఎక్కడికక్కడ మన ఇండియన్ ఆర్మీకి ముందుగా మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని ఇంకా పెంపొందించే విధంగా మనం బార్డర్లో సైనికులు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా ఇటు మన భారతదేశానికి పహారా కాస్తున్నారు అనేది మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఇండియన్ ఆర్మీకి మద్దతుగా ఈరోజు మనం ఆత్మకూరు గ్రామంలో, మన గ్రామంలో కూడా ఇండియన్ ఆర్మీకి మద్దతుగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మన వీధుల్లో వాళ్ళకి మద్దతుగా నినాదాలు చేస్తూ మనం చేయడం జరిగింది. కాబట్టి అందరికీ, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! Thank you.